రే రే చిట్టి తల్లి ప్లీజ్ రా, ప్లీజ్ రా, మొక్క అది. ఇది వచ్చేసి పీకాక్ తోటకూర, ఇది తెప్పించుకున్నది. ఇది వచ్చేసి పింక్ తోటకూర అండి. ఇంక ఇలా రకరకాలుగా మన ఆకుకూరలు అనేది ఫస్ట్ వేసుకుంటే గార్డెన్ అంతా కూడా కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇందులోనే కొంచెం ఇసుక అనేది కలుపుతున్నాను, ఓకేనా. మాకు ఈ మళ్ళు కట్టుకున్న తర్వాత ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో అప్డేట్ వచ్చేసి మడుల్లోని కొన్ని మొక్కలైతే వేసుకున్నాం కదా మనం, మధ్య మధ్యలో ఖాళీ ఉంటుంది కదా, అందులోని ఆకుకూరలు అండి. ఆకుకూరలు అనేది మనకి పుష్కలంగా వారం అంతా తీసుకోవాలంటే మటుకు రకరకాలుగా. హాయ్ హాయ్, మా ఆరాధ్య ఆడుతుందండి సైకిల్ మీద, అక్కడి నుంచి నాకు హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పమ్మా అందరికీ, హాయ్ చెప్పు నాన్న, హాయ్ అటు చెప్పు, హాయ్ అటు చెప్పు, హాయ్ నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi smile, hi. Flying kiss ఇచ్చి అందరికీ ఫ్లయింగ్ కిస్ ఇచ్చేమ్మా. అమ్మో చిట్టి తల్లి, క్లాప్స్ కూడా వచ్చంట, అన్నీ చూపించేస్తుంది లైన్గా. వీడియోలోకి వచ్చినట్టయితే మనం ఈరోజు ఆకుకూరలు వేసుకుంటున్నాం అనమాట. సో మధ్య మధ్యలోనే ఖాళీ అయితే ఉన్నది కదండి, ఇక్కడ మందారం మొక్క పెట్టాను కదా, ఈ ప్లేస్ వచ్చేసి ఖాళీగా ఉంది. ప్రతి మడిలోని అలాగే ఒక్కొక్క బిట్ వైజ్ ఖాళీగా ఉంచారనమాట, ఎందుకంటే ఆకుకూరలు వేసుకుందని చెప్పి. అలాగే అటుపక్క ఉల్లి పెట్టాను, అక్కడ కూడా మధ్య మధ్యలో మనకి అంతర పంటగా మనం ఉల్లిలోని చక్కగా ఆకుకూరలు వేసేసుకోవచ్చు అనమాట. మనకి ప్లేస్ కలిసి వస్తుంది కదండి, ఇలా మడుల్లోనే అంతర పంటగా మనం అన్నీ వేసేసుకోవచ్చు. Side please, side please. ఎక్కడికి వెళ్తావారమ్మా? సైడ్ ప్లీజ్ ఇవ్వాలా నీకు? ఎక్కడికి వెళ్తావు, ఎక్కడికి వెళ్తావు? దానికి బాగుంది ప్లేస్ చక్కగా ఆడుకోవడానికి. గార్డెన్ అంటే చాలా ఇష్టం అండి ఆరాపాపకి, మొక్కల్లోనే ఉంటానంటది. సో అయితే మనం ఈ మధ్య మధ్యలోని ఆకుకూరలు అనేది వేసుకుందాం. ఇవి చూస్తున్నారు కదా, బొగడమంతి ఇక్కడ వేసాను కదా, కొంచెం ఎండకి వడిలినాయి అనమాట. మనకి చలికాలమే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఈ మధ్యలో ఖాళీ ఉన్నాయి కదా, వీటిల్లోనే నేను ఇప్పుడు ఆకుకూరలు అనేది ఫిల్ చేసేస్తాను. అలాగే ఇవేంటంటే ఒక టూ త్రీ డేస్లోనే మనకి బాగా నిలబడతాయి, అంటే కొంచెం ఒక ప్లేస్లో నుంచి ఇంకో ప్లేస్లో కదా వచ్చి అవి షిఫ్ట్ చేసాం కదా, సో దానివల్ల కొంచెం వడిలినాయి అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం ఆకుకూరలు వేసుకుందాం, ఎందుకంటే ఆకుకూరలు అనేది ఎక్కువ వాడతాము మన ఆశ్రమంలోనే. సో దానికోసం అయితే బయట ఆకుకూరలు కొనడం మానేసాం, ఎందుకంటే మన దగ్గర మునగ ఉంటుంది, అలాగే గోంగూర ఉంటుంది, ఈ రెండు మటుకు రొటీన్లో వెళ్తూనే ఉంటాయి, మునగ చెట్లు చాలా ఉంటాయి. సో అలాగే కరివేపాకు, మల్టీవిటమిన్, ఈ నాలుగు కంపల్సరీ ఉంటాయి అన్నమాట. ఏంటమ్మా టమాటాలు తెంపుకో తెంపుకో వారమ్మా, ప్లీజ్ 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 చిట్టు తల్లి, ప్లీజ్ ప్లీజ్ చిన్నోడు ప్లీజ్ రా, రే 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 తెంపకరా, ప్లీజ్ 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 తెంపకు, తెంపకూడదు తప్పు, నో మమ్మీ నో, తప్పి నన్ను ఎక్కిరించిన దాన్ని అయిపోయావు నువ్వు.
రే రే చిట్టు తల్లి ప్లీజ్ రా, ప్లీజ్ రా, మొక్క అది. అటుపోయి ఆడుకో చిన్నోడు, అటుపోయి ఆడుకో, నేను అటుపక్క వెళ్ళి. ఏయ్ దొంగ దొంగ యాపిల్, నో I said. షేకండి నాకు, షేకండి షేకండి. Very good, you're a good girl, go that side. ఊ కాదు, అటుపక్క వెళ్ళిపో, వెళ్ళు అటుపక్క వెళ్ళు, వెళ్ళు అటుపక్క వెళ్ళు, వెళ్ళు వెళ్ళు అక్కడికి వెళ్ళు, అటు వెళ్ళు ఆడుకో. బాయ్ చెప్పి, బాయ్ బాయ్ బాయ్. పట్టుకో పట్టుకో, నాకు పని అవ్వట్లే కదా, ఒక హాఫ్ అన్ అవర్ నన్ను వదిలి, ఓకేనా? విత్తనాలు అయితే ఇందులో వేసానండి. కొన్ని విత్తనాలు మన గార్డెన్లో కలెక్ట్ చేసినవే. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనకి సత్యం జంక్షన్ దగ్గర నేను తెచ్చుకున్న కొత్తిమీర అండి. ఇది బాగా వస్తుంది అనమాట. ఇది చుక్కకూర, అలాగే ఇది వైట్ గోంగూర అండి, ఇది ఎర్ర తోటకూర, ఇది పాలకూర, ఇది వచ్చేసి పీకాక్ తోటకూర, ఇది తెప్పించుకున్నది. ఇది వచ్చేసి పింక్ తోటకూర అండి. ఇది మామూలుగా మన గార్డెన్లో కలెక్ట్ చేసిన తోటకూర అనమాట. అయితే ఇది కూడా ఉంది కదా, పేపర్లో కట్టేసి ఉంచుతాను ఎప్పటికప్పుడు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనది, ఇవి మన గార్డెన్లో కలెక్ట్ చేసిన వైట్ తోటకూర. ఇది వచ్చేసి నేను సాయిలీలా సీడ్స్ నుంచి తెప్పించుకున్న తోటకూర అనమాట. వైట్ ఇది, బయటది మన ఇంట్లో కూడా వైట్ తోటకూర అనేది కలెక్ట్ చేసాము. ఇప్పుడు ఈ ఆకుకూరలు అన్నీ కూడా నేను వేసేస్తున్నాను. ఒక పది రకాలు వేసుకుంటే మనకి ఏంటంటే రోజుకి ఏదో ఒక ఆకుకూర తెంపుకోవడానికి అవుతుంది. ఇంకా దీంతో పాటు మనం చాలా రకాలైన తోటకూరలు ఉన్నాయి. అలాగే మనకేంటంటే మన తోటలో ఆల్రెడీ బచ్చలు అయితే ఉంది కదండి. సిలోన్ బచ్చలు ఉంది, తీగ బచ్చలు ఉంది, చెట్టు బచ్చలు ఉంది, అన్ని రకాల బచ్చలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇలా రకరకాలుగా మన ఆకుకూరలు అనేది ఫస్ట్ వేసుకుంటే గార్డెన్ అంతా కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఇది కూడా ఒక ప్లేట్లో వేస్తాను. అయితే ఇవన్నీ కూడా కొంచెం ఇసుక వేసి వేద్దామని చెప్పి అట్టే వదిలేసాను అనమాట. ఇసుక తెస్తాను ఉండండి, కిందనే ఉంది ఇసుక. ఇది ఇసుక అండి. కొంచెం వైట్ తోటకూర అయితే ఇక్కడ వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి వైట్ తోటకూర అయితే ఇంత ఉంది కదా మనకి. సో ఇందులోని కొంచెం ఇసుక అనేది కలుపుతున్నాను, ఓకేనా. జాయిగా పడుతుంది ఇసుక వేసుకుంటే మనకి ఏంటంటే ఒక దగ్గరే పడిపోకుండా చక్కగా ఒక లెవెల్లో పడతాయి అన్నమాట. అందుకే మొత్తం ఇందులో ఇసుక అనేది కలిపేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగా జల్లుకొని వచ్చేయడమే. వంకాయ మొక్కలు నాకు పెద్దవయ్యేటప్పటికి ఆకుకూరలు మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. అందుకే ఇలా అక్కడక్కడ జల్లుతున్నాను అనమాట. ఈ మడంతా నేను వైట్ తోటకూర పెడుతున్నాను. సో ఈ మడంతా కూడా నేను తోటకూర వేస్తున్నాను. దూరం దూరంగా వేస్తున్నాను. మొక్కకి మొక్కకి చాలా గ్యాప్ అయితే ఉంటుంది. అవి ఎదిగేటప్పుడు కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. దగ్గరికి వేసుకునే కంటే ఇలాగా దూరం దూరంగా వేసుకుంటే మనకు బాగుంటుంది. ఓకే, ఇదిగోండి సో ఇది అయిపోయిందండి ఇక్కడికి. నెక్స్ట్ వచ్చేసి మనకి కొత్తిమీర ఉంది, కొత్తిమీర కూడా అలానే వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా అటు వచ్చేటప్పటికి కొత్తిమీర వేసుకుంటాను. అటు వచ్చి కొత్తిమీరకి అయితే నేను ఇసుక కలపట్లేదండి, కొత్తిమీర ఇట్టే జల్లుకుంటూ వచ్చేస్తుంది అనమాట. వీటికి చక్కగా మనం చిన్నగా లైట్గా గొప్పు తీసేసుకొని వాటరింగ్ అనేది పల్చగా చేయాలన్నమాట. ఆల్రెడీ వాటరింగ్ చేసే ఉంది కాబట్టి కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. మనకి ఇప్పుడు కొత్తిమీర సీజన్ అండి, ఎలా వేసినా వచ్చేస్తుంది అనమాట. అలాగే మిగతా కూడా ఉంచుతున్నాను, ఎందుకంటే ట్రిప్ బట్టి మనం వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు ఒక రెండు కుండీలు పెట్టుకున్నాను, అలాగే పెద్ద కుండీల్లో పెట్టాను, కొంచెం పొలంలో కూడా పెట్టాను. అవి వాడుకుంటున్నాను కదా, అవి లాస్ట్కి వచ్చేసినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వేసుకుంటే అవి అయిపోయేటప్పటికి ఇవి నాకు రెడీ అయిపోతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి నేను చుక్కకూర అయితే పెడుతున్నాను. చుక్కకూర కూడా ఎలా పెడుతున్నాను చూడండి, ఇది తీసి ఇలా గుచ్చేస్తున్నాను అనమాట, అంతే. ఇగోండి లైన్గా ఒక రెండు పాయల్లాగా ఇలాగ తీసేసి ఇక్కడ గుచ్చేస్తున్నాను ఇలా, అంతే. సో ఇవైతే ఎంచినట్టు చక్కగా నేను దూరం దూరంగా వేసుకుంటున్నాను. చుక్కకూర చక్క బలంగా ఎదుగుతుంది అనమాట, పెద్ద ఆకు వస్తుంది. అందుకే ఇవైతే నేను ఇలా గుచ్చుకుంటున్నాను అక్కడక్కడ. అసలు ఫస్ట్ మనకి గార్డెన్ మీద ఇంట్రెస్ట్ రావాలి, గార్డెన్ పెంచుకోవాలని నాకు ఐడియా ఉంటే మాట ఖచ్చితంగా ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే రెట్టింపు ఉత్సాహంతో మనం gardening అనేది చేసుకుంటామండి. మనకి ఫిజికల్గా మెంటల్గా కూడా బాగుంటాము, మంచిగా మనకి ఎక్సర్సైజ్ కూడా అవుతుందన్నమాట ఇలా మన పని మనం చేసుకుంటే. అలాగే పిల్లలకు కూడా అన్నీ నేర్పిస్తుంటాను. ఇలా ఈ మడంతా కూడా చుక్కకూర పెట్టేస్తున్నాను, ఓకేనా. అలాగే ఇక్కడ చూసారు కదండి, కొత్తిమీర వేసాను కదా, ఇలా చిన్నగా మనం ఇలాగా గుప్పులు తీసుకోవాలి అంతే. ఎప్పుడైనా సరే అంతే. ఓయ్ చూసారు కదండి, గొప్పులు కూడా మనం ఇలా నెమ్మదిగా జాయిగా తీసుకుంటే చక్కగా కొత్తిమీర వచ్చేస్తుంది. అలాగే మనకి గోంగూర కూడా ఇలానే వేసుకోవాలండి. నేను ఇది రాము వాళ్ళ నాన్నగారు ఉన్నారు కదా, పొలం పనులు ఎక్కువ చేసేవాళ్ళం లాస్ట్ ఇయర్, చక్కగా మా చందు ఉండేవాడు, ఆయన దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇది ఇలా చేసిన తర్వాత మనం వాటరింగ్ అనేది చేసుకోవడం అంతే. లోపటి వరకు గుచ్చకూడదు, చిన్నగా మరీ ఎక్కువ బలం ఉపయోగించకుండా సన్నగా ఇలాగ జాయిగా మనం గుప్పులు అనేది తీసేసుకోవాలి. నార్లు పెడితే ఎప్పుడు ఇదే ఇబ్బంది అండి, టెన్షన్ అనమాట. ఇవి టూ డేస్ తర్వాత మీకు చూపిస్తాను ఇవి చక్కగా ఎలాగ ఉన్నాయనేది. వడిలిపోయాయి కదా, అవన్నీ బాగుంటాయి, బాగున్న అవి బాగా ఎదిగినాక అంటే కొంచెం స్టాండ్ బై అయ్యేటప్పటికి నేను మీకు చూపిస్తాను, ఓకేనా. అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి పాలకూర విత్తనాలు అనమాట. పాలకూర విత్తనాలు కూడా ఇలా జల్లేసి చక్కగా మనం గొప్ప అనేది తీసేసుకోవడం అంతే.
మధ్య మధ్యలోనే రకరకాల టమాటో ప్లాంట్స్ పెట్టాను. ఇవన్నీ నార్లు పెట్టాను అనమాట. నార్లు చక్కగా ఎదిగిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ మడిలోని వేసుకున్నా. చూడండి టమాటాలు బాగున్నాయి కదా. ఈ వీటికి నేను సీడ్లింగ్ ట్రేస్ వాడానండి. సీడ్లింగ్ ట్రేస్ కూడా మీకు చూపిస్తాను. మాకు ఈ మడులు కట్టుకున్న తర్వాత ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి ఇవన్నీ అయిపోయి తీసి అందులో వేస్తాను అనమాట. ఇవి ఖాళీ చేసేసి మళ్ళీ కొత్తగా కోకోపీట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ నింపి మళ్ళీ కొత్త రకం విత్తనాలు పెట్టేసుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ మనం పాలకూర వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా కొంచెంగా నేను ఇలా గొప్ప అయితే తీసేస్తున్నాను. అరపప్ప ఏం చేస్తుంది? చందమామ కావాలా అరపప్పకి? ఊ అంట. ఇదిగోండి చక్కగా ఇలా మనం గొప్ప తీసుకోవడమే. చూస్తున్నారా మీరు, నేను జాయిగానే తీస్తున్నాను. మడులు వేసుకోవడం వల్ల చాలా హ్యాపీ అయిందండి నాకైతే. ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్కటి పెట్టుకోవడం. ఏమ్మా ఏమైంది? నవ్వుతుందా? ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్క మొక్క పెట్టుకోవడం, ఆకుకూర వేసుకునే కంటే చక్కగా నాకేంటంటే మొక్కలైనా ఇందులో వేసుకోవచ్చు. ఇవి పెరిగి పెద్ద అయ్యేలోగా ఇవి మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు, అదనమాట. ఓకేనా? ఈ మధ్యలోనే మనం చక్కగా ఒక రెండు బీరకాయ విత్తనాలు కానీ అటుపక్క నుంచి ఒక రెండు ఆనప విత్తనాలు కానీ పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఇంకొక నాలుగైదు మడుల్లోనైతే ఇంకా విత్తనాలు పెట్టాలి, అవి పెట్టేసుకుంటాను. ఇక్కడైతే గోంగూర వేస్తున్నాను. గోంగూర కూడా ఏంటంటే మనకి కొప్పులాగా తవ్వేసుకోవాలి. ఇందులో ఉల్లి నారు పెట్టానండి. ఇప్పుడే మనకి ఉల్లి నారు దొరుకుతుందన్నమాట. సో అవి ఎదుగుతూ ఉంటాయి, వాటికి కూడా ఎక్కువగా మనం గొప్పులు తీసుకోవాలి. దాని మధ్యలో నేను గోంగూర పెట్టాను. ఇగోండి మనం పాలకూర వేసుకున్నాం కదా, వాటరింగ్ అనేది ఇలా జాయిగా పోసుకోవాలి. ఆరపాపకి చందమామ కావాలంట, గోల పెడుతుంది. నాన్న చందమామ ఏదిరా? చందమామ ఏది? పైన ఉందా? అదిగోండి చందమామ అక్కడ ఉంది. చందమామ కావాలంట బేబీకి. ఇగోండి ఇలా జాయిగా అన్ని మడుల్లోనే ఇలా వాటరింగ్ అనేది చేసుకోవాలి. ఆకుకూరలకు మెయిన్లీ చాలా జాయిగా పోసుకోవాలండి. చందమామ దగ్గరికి వెళ్తావమ్మా నువ్వు? బాగా చదువుకోవాలి మూన్ దగ్గరికి వెళ్ళాలంటే, ఓకేనా? నీ గాజులు ఏవి చూపించు, గాజులు గాజులు చూపించు. అక్కడ ఉన్నాయా? అమ్మో ఎంత బాగున్నాయో గాజులు. నువ్వు వాటరింగ్ చేస్తావా? అన్నీ కావాలి, చెప్పాను కదా ఏదో పెద్ద ముసలిదని మా ఇంటికి. అయిందా అయిందా? నీటిలో ఆడతావా? అక్కడి నుంచి వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది దానికి తెలియాలన్నమాట. ఇప్పుడు నువ్వు పోయి నాన్న, నువ్వు పోయి, నువ్వు పోయి, పోయి పట్టుకో. అమ్మోయ్ బుజ్జి చూడరా ఇది, అమ్మో వేసేస్తుందట వాటరింగ్, ఆనందపడిపోతుంది పిల్ల. చాలా నేను చేసుకుంటాను, నేను చేసుకుంటాను మిగతాది. నాన్న వాటర్ అయిపోయింది, అయిపోయిందా? చందమామ చూపిస్తుందిరా. చందమామ ఏది? చందమామ, అమ్మో చందమామకు బాయ్ చెప్పి మనం వెళ్ళిపోదాం. బాయ్ చెప్పి చందమామకి దా దా మనం వెళ్ళిపోదాం దా. అయిపోయిందా? అయిపోయింది, వెళ్ళిపోదాం. సో వీడియో చూసారు కదండి ఈరోజు మా అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తోని మీ ముందుకు వస్తాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.